హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ప్రతిరోజు ఆరోగ్యంగా రోజు మొదలు పెట్టాలంటే బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. అందుకని మీకోసం ఈ రాగిజావ తెచ్చాను. ముఖ్యంగా స్కూల్ పిల్లలకి చదువుతో పాటు శక్తి కూడా చాలా అవసరం. పెద్దవాళ్ళకి కూడా రోజు మొత్తంలో పనిలో చాలా ఎనర్జీ కావాలి కదా. అటువంటి సందర్భంలో రాగిజావ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే రాగిజావలో కాల్షియం, ఐరన్, ఫైబర్ అధికంగా ఉంటుందండి. ఇది ఎముకలు బలపరుస్తుంది, అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది, జీర్ణక్రియ కూడా బాగుంటుందన్నమాట. పైగా రాగిజావ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి హెల్దీ ఆప్షన్ అండి. కాబట్టి నేను చేసే ఈ రాగిజావలో సబ్జా గింజలు వేసాను, చల్లగా స్వీట్ కార్న్ వేసి రుచిగా చేశాను. పిల్లలకు కూడా ఇష్టమవుతుందన్నమాట. మీరు కూడా ప్రతిరోజు రాగిజావ తాగండి, ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, డెఫినెట్లీ అందరూ ట్రై చేయండి. ముఖ్యంగా పిల్లలకు ఖచ్చితంగా ఇవ్వండి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.